దీనికి ముందు లాంగ్ వీడియో చెప్పాను కదా పెళ్ళికైతే పోతున్నానని. ముందుగా హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి అబ్బా. అలాగే హైప్ ఆప్షన్ కూడా కొత్తగా వచ్చింది కదా, హైప్ పాయింట్లు అయితే వేయండి. మనం ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా బెడ్స్ కొట్టి తప్ప, మరి అది నాకే జరిగితే తెలియదు, మరి అందరికి జరిగితే తెలియదు. అయితే నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం, ఒక షార్ట్ వీడియో పెడదామని అయితే అనుకున్నాను. మంచిగా శారీ కట్టుకున్నాను కదా, మంచిగా రెడీ అయ్యాను కదా, నాకే నేను నచ్చిన అనమాట. అంత బాగున్నాను నేను ఈ రోజు అయితే. నాకు మటుకు పెళ్ళికి వెళ్ళేటప్పుడు అది ఎట్లయినా ఫ్రెష్గా రెడీ అయినప్పుడు ఫేస్ బాగుంటది. ఇక తర్వాత అంటే ఇక జిడ్డు జిడ్డుగా దుమ్ము పట్టిపోయి ఉంటదిలేండి. ఇక్కడ మంచిగా షార్ట్ వీడియో తీసుకుందామని 4:30కు అలారం పెట్టుకున్నాను నేను. ఆ 4:30కు అలారం అయితే మోగింది, దాని తప్పు లేకుండా పాపం అదైతే మోగిందండి. ఇక్కడ నేనే లేవలేకపోయాను. ముందు రోజు ఎక్కడికైనా పోవాలంటే చాలు కంపల్సరిగా నైట్ నిద్ర పట్టదు. అదేందో నాకైనా మరి ఆ ప్రాబ్లం మరి అందరికీ తెలియదు. ఆ నైట్ నిద్ర పట్టదు, ఇక్కడ లేచలేక లేట్ అవుతుంది ఖచ్చితంగా. ఇక్కడ 4:30కు అలారం పెట్టుకున్నానా, 5ంటికి లేచిన. 5ంటికి లేగిస్తే ఇక మన పర్సనల్ పనులు ఉంటాయి, అందరికి తెలిసిందే. ఆ పర్సనల్ పనులు చూసుకొని ఇక్కడ నీళ్లు పెట్టుకొని ఇక స్నానం చేసి అన్నీ అయ్యలేక ఇక నాడ మా వారు తరుముతా ఉన్నాడు. ఇక నేను షార్ట్ వీడియో తీసే అంత సీన్ లేదు. ఏదైనా గుడికి వెళ్ళేదో అట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా, ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ లేట్ వెళ్ళినా ఏం కాదు, గబక్కనే షార్ట్ వీడియో పెట్టేసుకొని గెట్ రెడీ విత్ మీ చేయొచ్చు. ఇది బస్సుతో కూడిన పని అయిపోయా, మన కోసం బస్సులు అయితే ఆగవు కదా. ఇకనైతే మా వారు తొందర పెడతా ఉండాలి. ఇక నేనైతే గెట్ రెడీ విత్ మీ అయితే చేయలేదు. ఈసారి మటుకు ఇంకోసారి మటుకు ఇదే శారీ కట్టుకొని నేను గెట్ రెడీ విత్ మీ చేయాలి. ఎందుకంటే ఈ శారీ బాగుందన్నమాట, కలర్ కూడా మంచిగా ఉంది. నాకైనా గుర్తుగా ఉంటది కదండి, ఎట్లయినా కొంచెం వయసు పోయిన తర్వాత ఆ ఫేస్ కట్ మారిపోతది అట్లా అని ఈసారి మటుకు ఖచ్చితంగా చేస్తాను ఇదే శారీ మీద. ఇకనైతే రెడీ అయ్యి బయటకైతే వచ్చేసినాము. ఇక్కడ బైక్ మీద వచ్చినాము. ఎందుకంటే అది బస్ స్టాండ్ లో బైక్ పెట్టేసి బస్ ఎక్కుదామని అయితే బైక్ మీద వచ్చామన్నమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏ టైం అవుతుందో తెలియదు, నైట్ అవుతుందో తెలియదు, ఆటోలు ఉంటావో ఉండవో తెలియదు. మాకు బస్ స్టాండ్ నుంచి ఇంటికి కొంచెం దూరమే ఉంటదండి. ఇక నడుచుకుంటా పోలేమని అయితే మా వారు ఏం చేశారంటే బైక్ మీద తీసుకొచ్చాడు బస్ స్టాండ్ దాకా. ఇక నా బస్ స్టాండ్ లో బైక్ పెట్టేసి బస్సు అయితే ఎక్కినాము. అబ్బా చాలా పొద్దున్నే కదా, అసలుకి 6:10 ఆ టైం అయింది అంతే. పొద్దున్నే కదా, కళ్ళ నీళ్ళైతే కారుతా ఉన్నాయి అసలుకి. జిల్లుమంటూ చల్లగా చేతులు కళ్ళ నీళ్ళు కారుతున్నాయి ఆ చలిగాలికి. ఇకనైతే వచ్చి బస్ స్టాండ్ నుంచున్న ఒక్క పావు గంటకి బస్సు అయితే వచ్చేసిందిలేండి. నేనేంది చూస్తున్నానంటే ఏవేవో మెసేజ్లు అవి వస్తా ఉంటాయి కదా, అది చూస్తున్నాను అనమాట. పెద్దగా క్లౌడ్ అయితే లేదబ్బా, హ్యాపీగా ముగ్గురు ఉన్న సీట్లో ఇద్దరం కూర్చొని హ్యాపీగా పోయినాము. ఆ బస్సులో జనం కూడా ఎక్కువ లేరులేండి, మేము పోయినంత దూరం ఎక్కువ ఎవరు కూడా ఎక్కలేదు. మార్నింగ్ మార్నింగే ఏం పనులు ఉంటాయి చెప్పండి. అది మా అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మేము మా అమ్మాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు 9, 9:30కు పోతాం కదా, అప్పుడు అందరూ ఏదో ఒక పని మీదకి హైదరాబాద్కి పోయేటోళ్ళే. ఇక్కడి నుంచి ఎక్కువ శాతం హైదరాబాద్కే పోతారు అనమాట. ఏది తీసుకోవాలన్నా లేకుంటే ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా ప్రతిదీ బాగా ఎక్కువ షాపింగ్ మటుకు హైదరాబాద్కే పోతారు అనమాట. ఇప్పుడంటే ఫ్రీ టికెట్ అనుకుంటున్నారేమో, ఫ్రీ టికెట్ కాక ముందు కూడా అందరు కూడా లేడీస్ కానీ ఎవరైనా సరే హైదరాబాద్కి పోవాల్సిందే. ఆ టైంలో మటుకు అసలుకి ఇక్కడ కనీసం పాపం ఈ దారిలో వెనకున్న మనిషి ముందుకు పోవడానికి కూడా కుదరదు, అంత జనం ఎక్కుతారు అనమాట. ఇది మార్నింగ్ కాబట్టి అసలు జనం లేరు. హ్యాపీగా ముగ్గురు కూర్చున్న సీట్లో మేమిద్దరం కూర్చొని హ్యాపీగా అయితే వెళ్ళిపోయినాము. ఇంకా కొద్ది కొద్దిగా పొలాల దగ్గర వీడియో తీద్దామంటే మా వారు ఇటు కిటికీ పక్కన కూర్చున్నాయి. ఇక నేను ఇటు పక్క వచ్చి కూర్చుందామంటే ఇక నా ఇటు అటువైపు బాయ్స్ జెంట్సే కూర్చున్నారు కిటికీ పక్కన. ఇక అందుకని కొంచెం కొంచెం వీడియో అయితే క్లిప్ తీసాను. ఇది మూడో బస్సు అనమాట మేము ఎక్కింది. రెండో బస్సును మటుకు అసలు వీడియో తీసేటట్టు లేదు, అది అట్ట ఎక్కడం ఇటు దిగడం అనమాట. ఫస్ట్ మా ఊరు కాడి నుంచి సాగర్ రింగ్ రోడ్డుకి ఒక బస్సు, సాగర్ రింగ్ రోడ్ కాడి నుంచి ఎల్బీ నగర్కి నన్ను ఈడ్చుకుంటా తీసుకొచ్చేసాడు మా వారు. అక్కడి నుంచి ఆటోకి తీసుకుపోవచ్చు కదా, అబ్బా అసలు కడుపులో ఏమీ లేదు, మళ్ళీ నన్ను ఈడ్చుకుంటా తీసుకుపోయాడు. ఆ రోడ్లు అమ్మట నేను నడవలేక నా పాటలైతే మామూలు కాదు అసలుకి. మహానగరం కాదు హైదరాబాద్, మహా సముద్రం అమ్మ తల్లి. అసలుకి మనిషికి బస్సుకి మధ్యలో నుంచి డొయ్యమంటూ బైకులు ఆటోలు వెళ్ళిపోతూనే ఉండి తల్లి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఉండేటోళ్ళు ఎట్టుంటున్నారో కానీ హైదరాబాద్ లో వాళ్ళందరికీ దండేసి దండం పెట్టుకోవచ్చు నిజంగా. అసలుకి నా వల్ల అయితే అస్సలు కాదమ్మా, హైదరాబాద్ సిటీలో నేనైతే అస్సలు ఉండలేను. ఈ ఊరు చివరి నన్ను పడేయడమే మంచిదనిపించింది నాకు మటుకు. అసలుకి ఈ జీవితంలో అంత పెద్ద మహానగరంలో అయితే నన్ను పడేద్దబ్బా అనేది కోరుకుంటున్నాను. సాగర్ రింగ్ రోడ్ కాడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఎల్బీ నగర్ లో ఉప్పల్ బస్సు అయితే ఎక్కినాం అనమాట. అది దగ్గరే లేండి, ఒక పావు గంట జర్నీ అంతే. ఇక ఉప్పల్లో దిగి మళ్ళా ఒక బ్రిడ్జ్ ఎక్కినాం అనమాట. ఓయ్ దేవుడా స్వామి, అసలుకి మామూలుగా లేదు పరిస్థితి. ఇక్కడ నా బ్రిడ్జ్ ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి లిఫ్ట్ అనమాట కిందకి దిగడానికి. నాకైతే గుండె జారిపోయింది, మా వారిని గట్టిగా పట్టేసుకున్నాను. మళ్ళీ ఒకటే అంతస్తు, రెండు అంతస్తులు తెలియదు, గట్టిగా పట్టేసుకున్నాను. ఆ గుండె జారిపోయింది నాకు. ఇంకా అక్కడి నుంచి ఘట్కేసర్ బస్సు అయితే ఎక్కినాం అనమాట. ఇంకా అక్కడ దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటో ఘట్కేసర్లో దిగి మళ్ళా ఆటో వేసుకొని పెళ్లి మండపానికి అయితే వచ్చినాం. అబ్బా చిన్నంగా తల్లి, అసలు నిజంగా అయితే ఇన్ని బస్సులు మారుతామని చెప్తే మటుకు నేనైతే అస్సలు వెళ్ళకపోదునండి నిజంగా. అసలుకి ఆ బస్సులు ఎక్కుడేందో దిగుడేందో అసలుకి ఆ చీర కట్టుకొని నా వల్ల అయితే కాదు. నేను అందుకని మా అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను డ్రెస్ వేసుకొని పోతా, నేను చీర కట్టుకోను. ఎందుకంటే ఎప్పుడు రద్దీగానే ఉంటది కదా, అందులో ఇంకా మార్నింగ్ ఇంకా రద్దీ. ఇంక దాని తగ్గట్టు బస్సు ఎక్కాలని దిగాలని నా చీర కట్టుకొని నాకు పెద్ద సెర, అందుకనైతే నేను మంచిగా డ్రెస్ వేసుకొని పోతా. ఇక్కడ మా వారు కానీ చెప్పుంటే ఖచ్చితంగా మేము ఇట్లా ఇన్ని బస్సులు మారాలి ఇట్లా కథ అని చెప్పుంటే నేను దండం పెట్టేదాన్ని మా వారికి. ఇక్కడైతే పోనబ్బా, ఇన్ని బస్సులు మారే పని అయితే నేను పోనబ్బా, ఒక్క బస్సు ఒక ఆటో అంతే, అంతకన్నా సరే 2 బస్సులు వేసుకోండి, 3 బస్సులు ఎక్కి దిగి ఈ చీరతో మళ్ళా చేతికొకటి హ్యాండ్ బ్యాగ్, ఎట్లాగో వాటర్ బాటిల్ పెట్టుకోవాలా, ఇంకా అసలు ఆ బరువు అసలు మోయలేకపోయేదాన్ని. ఎట్లా చలికాలం కాబట్టి అంత వాటర్ దాహం వేయదనే నేను గమ్ముగా వెళ్ళిపోయాను. మళ్ళీ ఉన్న కాడి నుంచి తాగుతా ఉంటాను అనమాట. తాగిన కాడి నుంచి మళ్ళీ మూత్రానికి ఎక్కడ పోవాలి. అప్పుడు పాపం మా వారు ఉప్పల్లో దిగినాక మేము బ్రిడ్జ్ ఎక్కాలన్నమాట. అంటే అక్కడి నుంచి అటు నుంచి ఘట్కేసరికి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ ఎక్కాలన్నమాట. ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే టాయిలెట్ ఉంటే అక్కడికైతే పొమ్మన్నాడు. ఇంకా నేను ఎట్లానో ఆడికి పోయినాను. ఎందుకంటే మనకు చలిగాలికి కొంచెం చెవులో చలిగాలి పోయి వాష్రూమ్ కంపల్సరీగా వస్తాయి. ఎక్కడైనా వాష్రూమ్స్ అయితే ఉండయబ్బా హైదరాబాద్లో, అది మెచ్చుకోవచ్చు నన్ను అడిగితే. ఆ లేడీస్కి మటుకు ప్రాబ్లం ఉండదు ఎంత దూరం పోయినా సిటీలో మటుకు. ఎట్లయితే నేను 3 బస్సులు ఎక్కి దిగి ఆటో కూడా ఎక్కి దిగి పెళ్లి మండపానికి అయితే చేరుకున్నాం అబ్బా. నేను ఫస్ట్ మా వారి సైడ్ వీడియో తీసాను చూడండి. ఆయన పక్కన కూర్చున్న వాళ్ళిద్దరు వచ్చేసి అదే మా ఇంటి పెరటోళ్ళు అనమాట. మా వారికి బాబాయిలు అవుతారు. అదే ఇక్కడ మా కొడుకు మా దగ్గర కూర్చుంటాడమ్మా మా కొడుకు అని అంటే సరే కూర్చోబెట్టుకోండి మామ అని నేను దూరంగా కూర్చున్నాను అనమాట. నాకు వీడియో తీయనీకి వీడియో తీసుకునేకి కొంచెం బాగుంటది కదా, మా వారు ఉన్నా కూడా కొంచెం ఎట్లా అనిపిస్తుంది. సరే మీ పక్కన కూర్చోండి అని కూర్చోబెట్టుకుని అని చెప్పిన. మమ్మల్ని కూడా కొద్దిగా వీడియో తీయమ్మా యూట్యూబ్ లో చూపెట్టు మమ్మల్ని కూడా లేక అంత మాత్రం ఎంకరేజ్ చేసే పని అయితే అందరినీ తీస్తా నేను వీడియో, నేనైతే అసలు ఊరుకోను. కాకపోతే చాలా మంది సిగ్గుపడతారు, అదే వచ్చింది. ఇక్కడ వీళ్ళిద్దరు కూర్చున్నారు చూడ, వీళ్ళిద్దరు కూడా మంచిగా ఎంకరేజ్ చేసేవాళ్ళే, చక్కగా వీడియోలు కనిపిస్తారు. చాలా మంది ఎందుకని అబ్బా సిగ్గుపడతారు యూట్యూబ్ లో, తప్పే ఉందండి దాంట్లో. అందులో లాంగ్ వీడియోస్ పెద్దగా ఎవరికి రీచ్ కావు, ఎందుకు భయపడతారో తెలియదు. వీళ్ళిద్దరు మటుకు చాలా వరకు కొంతమంది అయితే కనపడతారండి, కొంతమంది కనపడరు. ఈ బ్లూ కలర్ శారీ ఆమె వచ్చేసి మా వారి వాళ్ళ మేనమామ భార్య అనమాట. ఈ బ్లూ కలర్ శారీ ఆమె వచ్చేసి. ఈ పక్కన గ్రీన్ కలర్ శారీ ఆమె వచ్చేసి ఆమె కూడా మా వారికి అంటే నాకు రిలేషన్ అర్థం అవుతలేదు, మా వారికి పిన్ని అవుతుంది. వీళ్ళందరూ మా వారి తరపోళ్ళు అనమాట. అంటే మా అమ్మ తరపోళ్ళు వీళ్ళందరూ. మా వారంటే మా అమ్మ వాళ్ళ అన్న కొడుకే కదా, వీళ్ళందరూ మా అమ్మ తరపోళ్ళు. ఇంకా మా నాన్న తరపు సైడ్ అయితే అసలు ఇంక లేదులేండి. ఇటు మా అమ్మ తరపు ఇచ్చేసినాక ఇక నేను ఇటే రావడం ఇటే పోవడం ఇంక అంత అనమాట. ఇలా అందరూ మా అమ్మ తరపు చుట్టాలన్నమాట. టిఫిన్ అయితే ఎక్కడ ఇప్పలేదు మా వారికి. పోగానే చక్క ఇడ్లీలు వేసుకొని రెండు గారెలు పెట్టుకొని సాంబార్ వేసుకొని హ్యాపీగా కడుపు నిండా అయితే తినేసాను. అబ్బా సాంబార్ తోటి సూపర్ గా ఉండింది. పోంగానే ఎక్కడ కూడా మా వారికి టిఫిన్ ఇప్పిలేదు. పెళ్లి మటుకు చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మాయి కూడా చాలా బాగుంది, అసలుకి సూపర్ గా ఉంది అమ్మాయి కూడా. ఇద్దరు కూడా అబ్బాయి గాని అమ్మాయి గాని చాలా బాగున్నారు. ఇక నా ఇది వచ్చేసి ఇప్పుడు నేను వీడియో తీసేది వచ్చేసి వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటే అదేలేండి. నేను చక్క ఇవన్నీ ఒక మెమోరీస్ అబ్బా నిజంగా అసలుకి. ఇప్పుడు భలేగా కొత్త కొత్తగా వచ్చేసినాయి ఇవన్నీ. అప్పుడు మా అప్పుడు ఇవన్నీ లేదు, ఎంగేజ్మెంట్ అవడం ఏందో, ఆ పెళ్ళి అవడం ఏందో, ఇంకా అంతే. ఇక నా ఇవన్నీ అయితే ఏం లేవు. ఇవన్నీ ఒక మెమోరీస్ గా మిగిలిపోతాయి అబ్బా. రేపు వాళ్ళు చూసుకోవాలన్నా వాళ్ళ పిల్లలకి చూసి చూపించాలన్నా బాగుంటాయి కదా. ఇట్లాగా ఒక హ్యాపీ డేస్ అట్లా అట్లా ఉన్నాం ఇట్లా ఉన్నాం. ఏదైనా ఇప్పుడు ఈ వయసే కొంచెం బాగుంటది. ఒక ఆడపిల్లలకి 35 ఏళ్ళు దాటిన తర్వాత, మగవాళ్ళకి 40 ఏళ్ళు దాటిన తర్వాత ఫేస్ కట్టు అంతా మారిపోద్ది. కొంచెం ఎట్లయినా ఎంత ఉన్న వాళ్ళైనా ఆ ఏడో దిక్కడ బాధ్యత కొన్ని దిగులు అనేటివి ఉంటది కాబట్టి ఫేస్ కట్లు మారిపోతాయి. ఈ ఏదైనా సరే ఇప్పుడు ఈ వయసే కొంచెం బాగుంటది, ఫేస్ బాగుంటది, మెమోరీస్ గా కూడా ఉంటాయి కదా. అందుకని ఇట్లాంటివి తీసుకోవడం తప్పైతే లేదు. తర్వాత అయితే నాకైతే ఇది భలే నచ్చేసింది, పిచ్చి పిచ్చిగా చూసాను నేనైతే. అది భరతనాట్యం చేశారు. ఎదురుగా పోయి తీద్దాం అనుకున్నా కానీ ఎందుకంటే మళ్ళా నేను యూట్యూబ్లో పెట్టుకునే వీడియోలు కదా, డైరెక్ట్గా వాళ్ళని చూపిస్తే ఏమన్నా అనుకుంటారు. ఎవ్వరి అనుమతి లేకుండా మనం వీడియో తీయకూడదు, అవునా కదా మీరు చెప్పండి. అందుకనైతే ఇప్పుడు ఇందులో అయితే పెద్దగా ఫేస్ కట్ అయితే ఫేస్ అయితే కనపడదు కదా. ఇక నా వాళ్ళు ఇక్కడ కూడా ఏం అనలేరు. అందుకనైతే నేను ఇట్లా దీంట్లో తీసిన అనమాట వీడియో. మా వారైతే ఎదురుగా పోయి తీయమ్మాయి ఏమనర్లే, ఎదురుగా పోయి తీయమ్మాయి అంటే ఏం వద్దు, నేను వీడియోస్ తీసుకునేదే నా యూట్యూబ్లో పెట్టుకోవడానికి, నా గ్యాలరీలో ఉంచుకోవడానికి అయితే కాదు కదా. అట్లా ఎదురుగా పోయి తీస్తే వాళ్ళ ఫేస్ కనిపిస్తే మళ్ళీ ఏమన్నా అనుకుంటారు, వాళ్ళ అనుమతి లేకుండా తీయకూడదు అని అయితే అన్నా నేను. పాప మా వారైతే పోయి తీసుకోమని అన్నాడు మా వారు. వాళ్ళ అనుమతి లేకుండా మనం తీయడం తప్పు కదా. ఇంకనైతే అది మటుకు నాకు భలే నచ్చింది. వాళ్ళు భరతనాట్యం చేస్తారు, చాలాసేపు చేశారులేండి. అదంతా వీడియో తీయాలంటే మళ్ళీ ఒక 2-3 గంటలు పడుతుంది. భలే చేశారు భరతనాట్యం, ఆడపిల్లలు మంచిగా చేశారు. ఆ భరతనాట్యం చేస్తా సీతారాముల్ని కూర్చోబెట్టి ఒక రథం మీద తీసుకుపోతారు చూడండి, ఊరేగింపులాగా అట్లాగనమాట. ఎంత బాగుంది, నాకు భలే నచ్చింది. అట్లా వాళ్ళిద్దరిని అట్లా కూర్చోబెట్టి ముందుకు తీసుకొచ్చారనమాట వెనక నుండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇకనైతే భోజనాలు కూడా తినేసిన అబ్బా.
మనకి నాన్ వెజ్ ఉన్న వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ ఉన్న వాళ్ళకి వెజ్ అనమాట. అంటే కార్తీక మాసం చాలా మంది అయితే తినరు కదా, నేనైతే వెజ్ అయితే తిన్నానులేండి, మా వారు నాన్ వెజ్ తిన్నారు. చాలా మంది అంట అది పౌర్ణమి తోటి ముగిచేసారు, నువ్వేంది ఇప్పుడు దాకా ఉంటున్నావు అని అన్నారు. ఏమో ఇప్పుడు మాసం కార్తీక మాసం నెలంతా ఉంటది కాబట్టి ఒక 15 రోజులు లెక్క ఎట్లాగో నాకు అర్థం కాలేదు. నేనైతే ఈ నెలంతా ఉందామని అయితే అనుకుంటున్నాను అయితే చెప్పాను అనమాట. ఇకనైతే భోజనాలు తినేసేసి ఇంకా ఆడ నుంచి మా రిలేటివ్స్ ఒక అబ్బాయి బస్ స్టాండ్ దాకా అయితే కారులో తీసుకొచ్చాడు. ఇంకా అక్కడి నుంచి ఆటో ఎక్కి మళ్ళీ ఘట్కేసర్ బస్ స్టాండ్కి పోయినాము. ఆటో ఎక్కి అక్కడ బస్సు ఎక్కి ఘట్కేసర్లో ఏం బస్సు ఎక్కినాం అంటే ఎల్బీ నగర్దా, ఏ బస్సు ఎక్కినామో ఎల్బీ నగర్దే అనుకుంటా, ఏదో బస్సు అయితే ఎక్కినాము, ఎల్బీ నగర్ దిగినాము. ఇంకా అక్కడ నుంచి నేరుగా మా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం అబ్బా కాలేజీకి. ఎందుకంటే ఇక మేము అట్లనే సాగర్ రింగ్ రోడ్ కాడ మా ఊరు బస్సు ఎక్కాల్సిందే, సాగర్ రింగ్ రోడ్ దగ్గరే మా అమ్మాయిల కాలేజీ కూడా. ఇక ఎందుకని అట్లా పోయి అయితే అమ్మాయిని కూడా చూసినట్టు ఉంటది, నేను పోయి నెల రోజులు అయింది కదా అని అయితే మా అమ్మాయి దగ్గరికి అయితే పోయినాము. ఇంకా పోతా పోతా ఒత్త చేతులతో ఎట్లా పోతా మీరే చెప్పండి. అందుకని మొక్కజొన్న చిప్స్ ఒక పావు కిలో, బంగాళదుంప చిప్స్ ఒక పావు కిలో, ఈ రెండైతే తీసుకుని అయితే పోయినాము. ఇకనైతే అవి కాకుండా నేను మళ్ళా కాలేజీలో క్యాంటీన్లో తీసిచ్చాను అనమాట. అవి కాకుండా మా వారిని ఇంకా తీసుకోమంటే ఆయన అయితే ఇవి చాలు అమ్మాయి, అప్పటికి నూనె వాసన వస్తుంది అమ్మాయి తినేలేకని అన్నాడు. ఇక నేను మళ్ళీ కాలేజీ క్యాంటీన్ ఉంటది కదా, ఆ క్యాంటీన్లో ఒక చాక్లెట్ ఒకటి, ఒక పెద్ద చాక్లెట్ తీయించాలండి, పెద్ద చాక్లెట్, సమోసాలు ఒకటి, ఇంకేందో కీ చైన్లు కొనుక్కునింది. అంతే. ఇంకా వాళ్ళ డాడీ ఒక 500 రూపాయలు అయితే ఇచ్చాడు అనమాట. వాళ్ళ డాడీ నేను కొనిచ్చాను, మళ్ళీ వాళ్ళ డాడీ మళ్ళీ ఒక 500 రూపాయలు అయితే ఇచ్చాడు అనమాట. ఏమన్నా తీసుకోమ్మా ఆ స్నాక్స్ కానీ అయిపోతాయని. అన్ని ఏదో రికార్డ్స్కి వాటికి అయిపోతుంది అంటే పాపం ఏం తినేదాకా కూడా ఉండటం లేదు అమ్మాయికి. ఏందో రికార్డ్స్కి వాటికి డబ్బులన్నీ అయిపోతున్నాయి. మేము పోవడం ఒక సర్ప్రైజ్ అనుకుంటా మా అమ్మాయికి. ఆ రోజే వాళ్ళ దోస్తు కూడా గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. అమ్మాయి బర్త్డే అయిపోయి జూలై నెలలోనే అయిపోయింది, అప్పుడు ఇలేదని ఇప్పుడైతే ప్రజెంట్ చేసింది అనమాట. ఆ రోజు నేను వెళ్ళడమే మా అమ్మాయికి ఒక సర్ప్రైజ్, మళ్ళనేమో ఆ అమ్మాయికి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు. చూసారా, దేవుడు కూడా ఇస్తే మటుకు వెంట వెంటనే ఇస్తాడబ్బా. ఆ దేవుడు కూడా అదృష్టం అదేందో నాకు కూడా తెలియదు. నాకు కూడా అంతేలేండి, ఇస్తే మటుకు అన్ని ఒకటేసారి ఇస్తాడు, ఇస్తే కష్టాలు కూడా అన్ని ఒకటేసారి ఇస్తాడు అనమాట. అట్లా ఉంది. ఇక నా చేతిలో ఉన్న ఫోటో అయితే ఒకటి గిఫ్ట్ గా ఇచ్చారు, ఒకటి బాక్స్ లో ఉంది, బాగుంది. అది షార్ట్ వీడియో అయితే తీసాలేండి. ఫోటో వచ్చి దాంట్లో ఏదో లిక్విడ్ ఉంది, దాంట్లో చెమికీలు ఉండే, ఇట్లా ఇట్లా కదిలిస్తే ఆ చెమికీలు కదులుతా ఉన్నాయి అనమాట. బాగుంది, అది ఇంకా బాగుంది. ఇక్కడైతే ఫోటో అయితే నేను అసలు ఆ గిఫ్ట్ కూడా తీసుకుపోతా అన్నాను. ఆ పిల్లలు కూడా పాపం ఇచ్చేసేయి, చిన్ని ఎవరన్నా దొబ్బేస్తారు ఎందుకు ఇచ్చేసానంటే, ఏం వద్దు నేను చూసుకుంటాను, నేను ఉంచుకుంటానని నేను ఉంచుకునింది అనమాట. నాకైతే ఈ ఫోటో తీసుకోబొమ్మని అయితే చెప్పింది. ఇక దీనైతే ఫ్రేమ్ అన్న కట్టిస్తాను, గుర్తుగా ఉంటది. ఎందుకంటే పిల్లలు ప్రజెంట్ చేసింది వాళ్ళ వయసు ఎంత, పిల్లలు వాళ్ళకి వచ్చిన తెలివితేటలు ఎట్టయినా బాగుంటది. చిన్న వయసులోనే ఇన్ని తెలివితేటలు కదా. రేపు చూసుకుంటుంది మా అమ్మాయి కూడా, మా ఫ్రెండ్ గిఫ్ట్ చేసిందని అయితే. ఇక అందుకని ఈ ఫోటోని అయితే జాగ్రత్తగా అయితే బ్యాగ్లో పెట్టేశాను. ఫ్రేమ్ అయితే కట్టిస్తే అమ్మాయి కూడా చూసుకుంటుంది కదా గుర్తుగా. యూనిఫార్మ్ వేసుకుని ఉంది చూడండి, గ్రీన్ కలర్ బుక్ పట్టుకొని. అమ్మాయిది కూడా మా ఊరే, ముస్లిమ్స్ అమ్మాయి. వాళ్ళ మమ్మీ కూడా నా వీడియోలు బాగా చూస్తుందంట. అప్పుడే ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపిస్తుంది వాళ్ళ మమ్మీని, మీ వీడియోలు చూస్తున్నా చెప్తా ఉంది ఆమె కూడా. ఇకనైతే చీకటి పడిపోయింది అబ్బా. మేము 5ంటికల్లా వెళ్ళిపోయినాంలేండి అమ్మాయి దగ్గరికి. ఒక గంట అయినా ఉందామని, ఒక గంట వాళ్ళకి బ్రేక్ ఇస్తారు, ఒక గంట అయితే ఉన్నాం అబ్బా. ఇంకా నా చీకటి కూడా పడిపోయింది. ఇక నా బాయ్ చెప్పేసింది, వాటేసుకుంది ఇద్దరిని, అమ్మని నాయన ఇద్దరిని వాటేసుకునింది, బాయ్ చెప్పింది, ఇంకా వెళ్ళింది. ఈ బస్సు దేవుడా నిజంగా అసలుకి దండం పెట్టుకోవచ్చు. కడుపుతో ఉన్న వాళ్ళు పోతే మటుకు ఖచ్చితంగా కానుపు అయిపోద్ది అబ్బా. 8వ నెల అయినా సరే కానుపు అయిపోద్ది. దేవుడా నాకైతే కోసాలు కదిలిపోయినాయి. నాకైతే ఇంటికి వెళ్ళలేకే నేను 2 రోజులు పైకి లేగలేదండి. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. 2 రోజులు పైకి లేగలేదు. పాపం మా వారే వండాడు, ఆయనే టిఫిన్ చేశాడు, మధ్యాహ్నం లంచ్ చేయడు, అన్నీ ఆయనే చేసి పెట్టాడు పాపం. అస్సలకి నా వల్ల అయితే కాలేదబ్బా. ఇప్పుడు కూడా ఎవ్వరు లేరు అసలు, ఖాళీగానే ఉంది బస్సు. ఇప్పుడు కూడా 3 సీట్లు ఉన్న దాంట్లో మేమిద్దరే కూర్చొని వచ్చినాము. ఎవ్వరు కూడా ఏంటి జనమే లేరు అసలుకి. నాకు అదే అర్థం అవుతలేదు. ఒకవేళ ఈవినింగ్ కదా ఎవరు తక్కువ అయిపోయినట్టున్నారు. మార్నింగ్ టైంలోనే ఫుల్ ఉండేటట్టున్నారు జనం. మేము మా అమ్మ దగ్గరికి పోయేటప్పుడు మార్నింగ్ 10ంటికి పోయి మళ్ళీ ఈవినింగ్ 2ంటికి బస్సు ఎక్కుతాం కాబట్టి అప్పుడు బాగా రద్దీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఖాళీగా ఉండలేక నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. వెళ్ళేటప్పుడు ఇద్దరం ఖాళీగానే పోయినాం, వచ్చేటప్పుడు కూడా బస్సు ఖాళీగానే ఉండింది అనమాట. మేము లైట్ వేయకుండా పోయినాం, లైట్ మర్చిపోయినాం అనమాట లైట్ వేయడం.
ఒళ్ళు అయితే హోనం అయిపోయిందబ్బా. ఇక నా సరే అదెక్కి ఇదెక్కి అది దిగి అటు దూకు ఇటు దూకి నాయనో. ఇకనైతే ఉంటానబ్బా నేనైతే అసలు ఇంక నా వల్ల అయితే కాదు. ఇక నా పోయి అయితే చక్క నైట్ వేసుకుని పడుకొని నిద్రపోతా. ఇంకెంతటితో ఈ vlog అయితే ముగిస్తాను. లైట్ వేయడం మర్చిపోయినాం చూసినా, మేము పెందలాడ వస్తాం అనుకున్నాము. సరేలేండి, ఇక ఉంటాయితే బై.